Hi friends, ఈరోజు అయితే లాస్ వేగస్లో అయితే ఒక రేస్ జరగబోతుందన్నమాట. అందుకోసం అయితే మన ఫ్రెండ్ అయితే మనకి ఫోన్ చేసి పిలిచాడు. వాడైతే ఇక్కడే ఉంటా అన్నాడు. నాకైతే ఇంకా కనపడడం లేదు. సో ఆ రేస్ ఎలా జరుగుతుందో అని ఎంతో ఆతృతగా ఉంది. అదిగోండి మన ఫ్రెండ్.
ఒరే మామ, త్వరగా రారా, ఎంతసేపు రా నీకోసం వెయిట్ చేసేది? నీకు చెప్పాను కదరా ఈరోజు రేస్ ఉందని, మళ్ళీ ఎందుకురా నువ్వు ఇంత లేటుగా వస్తున్నావు?
అరే సారీ రా మామ, అదేం లేదు, వచ్చే దారిలో ట్రాఫిక్ కొంచెం ఎక్కువైందిరా. ఇంకెప్పుడు ఇలా చేయనులే. సరే త్వరగా వెళ్దాం పద రేస్కి. ఇంతకు మన రేస్ కార్ ఎక్కడుంది?
అరే మామ, నిన్న రాత్రి ఒక కార్ తెచ్చాను రేస్ కారు, అది ఎవరో కొట్టేశారా.
ఎవర్రా వాళ్ళు మన రేస్ కార్ని కొట్టేశారు? ఎంత ధైర్యం ఉంటే కొట్టేస్తారా? ఇప్పుడు మనం రేస్కి ఎలా వెళ్ళాలి?
సో ఈరోజు నేను సెకండ్స్లో ఒక మంచి కారు తీసుకున్నాను రా. అది చూడడానికి బాగాలేకపోయినా చాలా ఫాస్ట్గా అయితే వెళ్తుంది. ఇదిగోరా మామ, ఇది ఈ car.
So this race you mentioned, when's it happening?
అరే మామ, ఇది రేస్ కారేనా? చూడ్డానికి అలా లేదురా, ఏదో తేడాగా ఉంది.
అరే ఏంటి మామ అలా అంటావు? ఈ కారు చూసి తక్కువ అంచనా వేయకు, ఇది కూడా ఒకప్పుడు రేస్ కారే, దీని బాడీ మార్చారంతే.
Who's Racer Girl? Gotcha.
సరేరా మామ, నేనైతే వీలైనంత వరకు రేస్లో గెలవడానికి ట్రై చేస్తా. గెలవకపోతే నన్ను ఏమనొద్దురోయ్, అంతా ఈ కారు వల్లే.
Nothing. Holston went down too easy.
సరేలే, ఫస్ట్ అయితే రేస్కి వెళ్దాం.
Hell.
So ఫ్రెండ్స్, మనమైతే రేస్ జరిగే చోటుకి అయితే వచ్చేసాం. ఇక్కడ దగ్గరలో రేస్ జరిగిపోతుంది అనమాట. సో వచ్చేసినాం ఫ్రెండ్స్ ఇక్కడే.
ఇది కూడా మామ రేసర్ తినే ఈ రేస్ని కండక్ట్ చేయబోయేది. ఈ రేస్లో గెలిస్తే మనకు lamborghini వస్తుందంట.
అవును, మీరు కన్నా ఈ రేస్లో గెలిస్తే మీకు lamborghini అయితే ఇస్తాం. ఒకవేళ ఓడిపోతే మీ బండిని కూడా మేమే లాగేసుకుంటాం. సో ఆలోచించుకోండి. మీ పక్కన చూడండి, రెండు కార్లు ఉన్నాయి. అవి చాలా సూపర్ కార్లు, అవే గెలిచేస్తాయి.
ఏంటి లాంబర్గినీనా?
అవును, లాంబోర్గినీనే. ఓడిపోతే కన్నా మీ కారు కూడా మాకి. మీరు సిద్ధమేనా?
సరే ఓకే, మేము సిద్ధమే.
3, 2, 1, go!
అరే మామ, ఈ రేస్లో మనం ఎట్లా తిరిగి గెలిచాలిరా, వెళ్దాం పదా. అరే వాళ్ళు చూడ మనకన్నా ముందుగానే వెళ్తున్నారు.
నువ్వేం కంగారు పడుకురా మామ, నువ్వు పాట వేసుకో.
అరే ఈ టైంలో పాటలు ఏంట్రా, ఓడిపోతే మన బండిని కూడా వాళ్ళే లాగేసుకుంటారా. త్వరగా త్వరగా వెళ్ళు, ఫాస్ట్ వెళ్ళు.
అరే కూల్ మామ, నా గురించి నీకు తెలీదు, నేను ఎంత ఫాస్ట్గా వెళ్తానో నీకు తెలీదు. నువ్వు ఒక పాట పెట్టు ముందు.
తరినానా తరినానా తని తందన నానా తరినానా తరినానా తని తందన నానా.
అరే గుద్దేసింది, అరే బాబా వెళ్ళరా వెళ్ళరా ఫాస్ట్గా వెళ్ళరా మామ, వెళ్ళు వెళ్ళు.
అరే ఆగురా మామ, రేస్లో ఉన్నాక ఇవన్నీ కామనే. ఇప్పుడు చూడు నేను వాళ్ళకన్నా ముందుగా వెళ్తా. ఇదిగో వైట్ కారోడు, వీడిని దాటేస్తాను చూడు. అయిపోయి ఇంక రెడ్ కలర్ కార్ అని కానీ దాటేస్తుంది.
అరే చూసుకోరా చూసుకోరా మామ, అరే అరే మామ గుద్దేసినారు వాళ్ళు. పద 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 వెళ్దాం పద ఫాస్ట్గా.
అమ్మయ్య ఎంత ధైర్యం ఉంటే వాళ్ళు నన్ను గుద్దేస్తారా. ఇప్పుడు చూడ నేను వాళ్ళకన్నా స్పీడ్గా వెళ్తా. వాళ్ళు ఎవరితో పెట్టుకోకూడదు వాళ్ళతో పెట్టుకున్నారు, వాళ్ళు అయిపోయారా. దో వైట్ రెడ్ అయిపోయా. ఇంకా నేనే ముందు వెళ్తున్నా, ఇంకా స్పీడ్ ఫుల్ పెంచేస్తా. ఇంకోటి కొన్ని అయిపోయా. అరే బాబా కొంచెం మిస్ లేకుంటే అయిపోతా అంటే. Fast fast fast.
అరే మామ సూపర్ రా, పోనీ పోనీ త్వరగా పోనీ ఫాస్ట్గా ఫాస్ట్గా.
నువ్వు ఆగరా మామ, నేను చూడు ఎట్లా వెళ్తాను. ఇంకా అయిపోయా, ఇదే ఫైనల్. వచ్చేసి వచ్చేసి ఇంకో లాస్ట్ ఇదే, లాస్ట్ ఇదే, అయిపోయారా. నేనే ఫస్ట్ ప్రైజ్.
వావ్ సూపర్, మీరు బాగా రేస్లో పాల్గొన్నారు, మీరు బాగా రేస్ చేసి ఫస్ట్ ప్రైజ్ కొట్టేశారు. ఇక lamborghini మీదే. ఇదిగోండి కార్ కీస్, నేను చెప్పిన లొకేషన్కి వెళ్ళండి, అక్కడ రెడ్ కలర్ lamborghini కోసం వెతకండి, మీకు దొరికేస్తుంది.
Thanks అండి, thank you. So friends, మనమైతే రేస్లో అయితే గెలిచేసినాం. సో కార్ అయితే ఎక్కడే ఎక్కడో ఉందంట. ఆ అమ్మాయి చెప్పిన లొకేషన్కి అయితే మనమైతే వచ్చేసినాం. ఇదిగోండి ఇక్కడ ఉంది. బా సూపర్ ఉంది ఫ్రెండ్స్, ఇది రెడ్ కలర్ lamborghini. So మన దగ్గర అయితే కీస్ ఉన్నాయి, ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. అయ్యో బాబోయ్. సో ఎట్లయితే మనకైతే వచ్చేసింది friends red colour Lamborghini. So ఇంకా వెళ్ళిపోవడమే. సరే బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకింతే.